Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ఆకుకూరల గురించి కొన్ని విశేషాలు చెప్పబోతున్నాను. అలాగే మీకు ఒక టాప్ సీక్రెట్ చెప్తాను చూడండి. మీకు ఈ సీక్రెట్ అంటే నేను చేసిన టెక్నిక్ మీకు బాగా యూజ్ అవుతుందేమో చూడండి. మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో ఎక్కడ మీకు నచ్చినా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియో చూడండి. దీనివల్ల ఇటువంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు రాబోతుంది. ఓకేనా? సరే, ఇంకా వీడియో చూద్దామండి. చూడండి, మనం గార్డెన్ పెంచుకునే వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది. ఏంటంటే మరిన్ని ఆకుకూరలు, బోలెడు కూరగాయలు అన్నీ పెంచి మన ఇంటి వాళ్ళకి వండి వడ్డించాలి, ఇంకా వీలుంటే వాళ్ళకి వీళ్ళకి పంచి పెట్టాలని ఒక ఆశ ఉంటుంది. కానీ చాలాసార్లు అది జరగదు. ఎక్కువ మటుకు ఫెయిల్ అవుతూ ఉంటాం. ఆ ఫెయిల్ అయ్యే దాంట్లో మొట్టమొదటి నంబర్ నాదేముంది ఉండిందంటే ఈ pudina. నేను పదిహేను ఏళ్ళుగా terrace garden పెంచుతున్నాను, అంటే దాంట్లో అనుభవం ఉంది నాకు. ఎన్నిసార్లు పెట్టినా ఈ pudina మాత్రం చచ్చిపోయేది. మీకు చాలామందికి ఇది సిల్లీగా అనిపించవచ్చు, ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇందులో సక్సెస్ అవుతారు, వేరే దాంట్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఆ వేరే దాంట్లో ఫెయిల్ అవుతూ ఉంటారు కదా, అది చూస్తే నాకు కూడా నవ్వు వస్తుందేమో. కానీ ఇది ఏంటో తెలియదు, కానీ ఈ pudinaల దగ్గర మాత్రం చాలాసార్లు ఫెయిల్ అయ్యాను నేను. ఎలా పెట్టాలనేది అర్థమయ్యేది కాదు. ఎన్ని వీడియోస్ చూసినా, అంటే నాలాంటి వీడియో చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వీడియో చూసుకొని పెంచిన వాళ్ళ అనుభవం తీసుకొని పెట్టినా కూడా వచ్చేది కాదు. ఒక టాప్ సీక్రెట్ నా అంతా నేనే కనుక్కున్నాను, దానివల్ల చక్కగా పెరిగింది. చూడండి, ఇది నా టెర్రస్లో ఉంది. ఇప్పటికైతే ఇంకా బోలెడు ఉంది. ఇది పాత వీడియోనే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. రీసెంట్గా మొన్ననే హార్వెస్ట్ చేశాను కాబట్టి ఓజిగా ఉంది, అందుకే ఈ వీడియో తీయలేకపోయాను. అంతకన్నా ముందు తీసిన వీడియోనే పెడుతున్నాను. ఇది పెంచుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది, ఏం కష్టమేం ఉండదు. కానీ ఎక్కడో కొన్ని మిస్టేక్లు చేస్తూ ఉంటాం. ఈ మిస్టేక్ ప్రతి ఆకుకూరలకి అన్వయిస్తుంది, ఈ దీనికి మాత్రమే మిస్టేక్ అని కాదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వేరే కూరగాయలకి ఎలా పెంచుతున్నానో అలాగే దీన్ని పెంచబోయి అక్కడ ఫెయిల్ అయ్యాను. దీన్ని మట్టి కాస్త సపరేట్గా ఉంటే చాలా బుషిగా చాలా మంచిగా వస్తుంది, ఇంకా మంచి స్మెల్గా ఉంటుంది. ఈ pudina అనేది మనకు వంటలో కా అంటే వంటలో కాకుండా ఒంటికి కూడా చాలా మంచిది. అంటే కోల్డ్ అయినా లేకపోతే గొంతులో ఏమైనా ఇబ్బంది ఉన్నా కొద్దిగా కషాయం లాగా చేసుకొని తాగితే, అంటే గ్రీన్ టీ చేసుకొని తాగితే చాలా మంచిగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను పెంచిన సీక్రెట్ మీకు చెప్తాను. అంటే ఎట్లా నేను నాటాను, ఎట్లా సక్సెస్ అయినా అని చెప్తాను నేను మీకు. నేను రెండు గంటలు బిగ్ బాస్కెట్లో pudina తెప్పించాను, దీనికోసమే తెప్పించాను. ఆకులన్నీ తీసుకొని చట్నీకి దానికి దీనికి వాడాను అనుకోండి, మనకు ఆకుతో సంబంధం లేదు, ఓన్లీ కాడద్దు. ఈ కాస్త కొద్ది లావు లావు కాడలు తీసుకొని ఓ రెండు రోజులు నీళ్ళలో పెట్టాను. నీళ్ళలో పెట్టగానే అక్కడ నోడ్ ఏరియాలో మొత్తం రూట్స్ వచ్చి రావటానికి స్టార్ట్ అయింది. రూట్స్ వచ్చిన తర్వాతనే మనం నాటుకోవాలి.
అంతకన్నా ముందు డైరెక్ట్గా నాటుకుంటే అది వేరే సీజన్లో రాదు. వర్షాకాలంలో అయితే డైరెక్ట్గా నాటిన వస్తుంది, కానీ వేరే సీజన్లో రాదు. ఇంకా నేను దీనికి తీసుకున్న మట్టి పాటింగ్ మిక్స్, ఇది కూడా నేను బిగ్ బాస్కెట్లో తెప్పించుకున్నది. ఫైవ్ కేజీ అయితే నైంటీ నైన్ రూపీస్ ఏమో ఉండింది. సరే చూద్దామని తెప్పించుకున్నాను. దీంట్లోనే నేను ప్రయోగం చేశాను అనమాట. చూద్దాం ఈ pudina వేసి పెడితే ఎట్లా వస్తుంది చూద్దామని పెట్టాను. ఒకవేళ మీ దగ్గర పాటింగ్ మిక్స్ లేకపోతే మట్టి కొద్దిగా కంపోస్ట్ కానీ లేకపోతే కంపోస్ట్ కొద్దిగా కోకోపీట్ కానీ లేకపోతే ఇసుక కానీ తీసుకోవాలి. దీనికి కోకోపీట్ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ pudina నాటే మట్టిలో నీళ్లు ఆగకూడదు, అలాగని మట్టి డ్రైగా ఉండకూడదు. అంటే కొద్దిగా తడిగా, ఎప్పుడు తడిగానే ఉంటేనే బాగా వస్తుంది. అది నేను తెలుసుకున్న సీక్రెట్. వేరే ఆకుకూరలకు అట్లాగేం లేదు, కొంచెం ఎండిపోయినా ఏం ప్రాబ్లం లేదు, వాటర్ వేస్తే అది మంచి ఇది అవుతుంది. ఇది ఒకరోజు ఎండిపోయి ఒకరోజు నీళ్ళు వేసేసరికి సరిగా పెరగదు. ఇది దీనివల్లనే చచ్చిపోయేదేమో అంతకన్నా ముందు నాకు అనిపిస్తుంది ఇప్పుడు, ఎందుకు ఫెయిల్ అయిపోయాను ఈసారి, ఎందుకు సక్సెస్ అయ్యాను అనేసి. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇది చేశాను నేను. చూడండి, ఇట్లా కొద్దిగా స్ట్రైట్ కాకుండా కొద్ది క్రాస్గా నాటాను నేను. నా ఎప్పుడైనా ఏ కటింగ్ పెట్టినా కూడా నేను ఇలాగే పెడతాను. అంటే కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే స్ట్రైట్గా పెడతారు. స్ట్రైట్గా పెడితే ఏమవుతుందంటే సరిగా దానికి మట్టి లోపలికి అది వెళ్ళలేక సక్సెస్ రేట్ తక్కువ అనిపించింది నాకు. మరి మీ అనుభవం వేరే ఉండొచ్చు, చెప్పలేము. ఇలా పెట్టాము. మీకు ఇంకొక టిప్ చెప్తాను నేను. నేనైతే డైరెక్ట్ గుచ్చుతున్నాను, మీరు అట్లా డైరెక్ట్ గుచ్చకుండా కొద్దిగా ఏదో దేంట్లో పుల్లతోనే కొద్దిగా హోల్ చేసుకొని ఆ హోల్లో ఇది ఈ pudina పెట్టి తర్వాత మట్టిని టైట్ చేయండి. దీనివల్ల ఈ pudina కాడలకున్న టిష్యూస్ పాడవదు, ఎండిపోయే ఛాన్సెస్ ఇంకా తగ్గిపోతుంది. ఓకేనా? ఇలా నేను ఒత్తుగా నాటుకున్నాను. అంటే వచ్చి ఇంకా అది బాగా రూట్ వచ్చి చిగురు వచ్చిన తర్వాత దాన్ని వేరే దాంట్లో మార్చుకుందామని ఇట్లా నాటి పెట్టాను. చక్కగా వచ్చింది. అంతకన్నా ముందు నాటిన మొక్కలు ఇది. ఈ ఇప్పుడు నేను చూపించాను కదా చిన్న స్వీట్ బాక్స్లో వేసి, దానికన్నా ముందు నాటిన మొక్కలు ఇది. ఇది ఎలాగుంది చూడండి. ఇప్పుడు ఇది బతికింది, బాగానే చిగురు వచ్చింది, కానీ ఎందు మంచిగా అసలు కళాకాంతి లేదు. ఆ గ్రో బ్యాగ్ని తీసుకొచ్చి కొంచెం సెమీ షేడ్ ఏరియాలో పెట్టాను. అంటే కొద్దిగా ఎండ వస్తుంది, ఎక్కువ మటుకు నీడ ఉంటుంది. ఏం పెద్ద చెట్టు అటు సైడ్ ఇటు సైడు పెద్ద మొక్కలు ఉండడం వల్ల దీనికి డైరెక్ట్ ఎండ రాదు రాలేదు. దానివల్ల చూడండి, అదే ఇందాక చూపించి నేను క్లిప్పులో చూపించిందే మొక్కలు ఇవి. అది చక్కగా ఏమైంది, అది పొడుగు పొడుగుగా కాడలు పోయిన తర్వాత దాన్ని ఏం చేశానంటే దాన్ని పడుకోబెట్టి మిడ్లు మిడ్లలో మధ్య మధ్యలో నేను మట్టి వేసేసాను. అంటే ప్రతి ఆకు దగ్గర నోడ్ ఏరియా అంటాం కదా, ఆ దాంట్లో వేర్లు వస్తుంది. మన భూమికి అంటే ఈ మట్టికి అది ఎంత టచింగ్ చేస్తూ ఉంటే అంత రూట్స్ ఎక్కువ వచ్చి మొక్కలు బాగా బలంగా పెరుగుతాయి. వేరే ఆకుకూరలకి ఇట్లా ఉండదు, మనం ఎంత నాటితే అంతే ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగా మంచిగా వచ్చింది చూడండి, ఎంత పెద్ద పెద్ద ఆకులు, మంచిగా స్మెల్, తర్వాత ఇది పెరిగిన తర్వాత కొంచెం పించింగ్ చేయొచ్చు. అంటే చిన్న చిన్న కొమ్మలు ఉంటే పించింగ్ చేయొచ్చు, లేకపోతే ఒకసారి హార్వెస్ట్ చేసుకొని చట్నీ గిట్నీ ఏమైనా వాడుకోవచ్చు. నేనైతే కొద్దిగా హార్వెస్ట్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు టీలో ఇది వేసుకునేది బాగా అలవాటు. అంటే టీలో కొంచెం నాలుగు pudina ఆకులు, ఒక నాలుగు తులసి ఆకులు, కొద్దిగా అల్లము ఇటువంటిది వేసుకొని తాగితే కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది. అంటే నేను రోజుకి ఒకసారే తాగుతాను అనుకోండి టీని, ఎప్పుడూ తాగను. తాగినప్పుడు మాత్రం ఇటువంటి కొంచెం కొద్దిగా హర్బల్ టీ లాగా చేసుకుంటా. మళ్ళీ పాలు కూడా వేసుకుంటాను. మళ్ళీ పాలు వేసుకోకుండా అట్లాగే తాగుతావా అందుకే హెల్తీగా ఉంటావా అనకండి, పాలు కూడా వేసుకుంటాను. కానీ షుగర్ వేసుకోకుండా బెల్లం వేసుకుంటాను. అంటే బెల్లం పౌడర్ తెచ్చుకొచ్చుకొని పెట్టుకున్నాను, టీలో నేను అది వాడతాను. ఆ బెల్లం పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఓకే, ఆ టీ గురించి పక్కన పెడదాం. ఇది హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మనం దీనికి ఏదైనా కంపోస్ట్ చేయాలి. దీనికి అని కాదు, ఏ మొక్క ఆకుకూరలకైనా ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత దానికి మంచి కంపోస్ట్ చేయాలి. నేను ముందు ఎక్కువ ఏం చేసేదాన్ని అంటే, మన దగ్గర ఎలాగో cowdungcompost ఎక్కువ ఉంది కదా, cowdungcompost చేసేదాన్ని. cowdungcompost వల్ల అది సరిగా నాకు రిజల్ట్ ఇవ్వలేదు అనుకుంటాను నేను, అంత మంచిగా రాలేదు. నేను vermi compost చేసినప్పుడు చాలా బాగా మంచిగా అందులో గ్రో కనిపించింది నాకు. అంటే cowdungcompost కన్నా ఈ మొక్కలకి, అంటే pudina pudinaకి ఈ vermi compost బాగా పనిచేస్తుంది అని నేను తెలుసుకున్న సీక్రెట్. మరి మీ అనుభవం ఏంటో నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఎటువంటి కంపోస్ట్ చేస్తారు, ఎలా పెంచుతారు అనేది మీకు వీలుంటే ఒక నాలుగు వాక్యాలు నాకు చెప్తే వేరే వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? సరే, తర్వాత vermi compost వేసాను కదా, ఒకవేళ vermi compost లేకపోతే ఏం చేద్దాం అక్క అని కొందరికి వస్తుంది. అందరికీ vermi compost అందుబాటులో ఉండదు కదా. నా దగ్గర ఫ్రెష్గా vermi compost ఉంది కాబట్టి నేను వేసి తెలుసుకున్నాను. లేకపోతే టీ వాడిన టీ పౌడర్ ఉంటుంది కదా, మనం ఎలాగో అది డ్రై చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అండ్ గులాబీ మొక్కలకి తులసి మొక్కలకి అన్నీ వాడమని చెప్తూ ఉంటాను. ఆ టీ పొడి కూడా దీంట్లో వాడవచ్చు. టీ పొడి కానీ కాఫీ పొడి కానీ దీనికి వాడితే చాలా చక్కగా వస్తుంది. అంటే దీనికి నైట్రోజన్ ఎక్కువ ఉన్నది బాగా పనిచేస్తుంది. ఆకుకూర ప్రతి ఆకుకూరకి నైట్రోజన్ ఎక్కువ ఉండాలి. ఆకులు ఎక్కువ పెరగాలి అంటే నైట్రోజన్ని యూజ్ చేయాలి. నైట్రోజన్ ఎందులో ఎక్కువ ఉంటుంది చూసుకొని అది వాడితే చక్కగా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు కొంతమందికి బాల్కనీ కానీ టెర్రస్ కానీ ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు pudina పెంచుకోలేరా అంటే జా మంచిగా పెంచుకోవచ్చు. ఇలాంటి కాడల్ని తీసుకొ తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళలో ఈ కాడలన్నీ వేసి పెడితే ఏమవుతుందంటే అది అలా పెరుగుతూ ఉంటుంది, మంచి చక్కగా పెరుగుతుంది నీళ్ళలో pudina. కానీ పర్మనెంట్గా పెరుగుతుందా అంటే పెరగదు, మట్టిలో పెరిగినట్టు పెరగదు. ఒక నెల వరకు చక్కగానే పెరుగుతుంది. మనకు కావాల్సినప్పుడు దాన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఆ కాడలన్నీ తీసి మళ్ళీ పైన పెరిగిన కాడల్ని కట్ చేసి మళ్ళీ నీళ్ళలో పెడితే మళ్ళీ పెరుగుతుంది. అంటే బాగా బ్రైట్ లైట్లో పెట్టాలి, అంటే కిటికీ దగ్గర ఇటువంటి దగ్గర పెడితే చక్కగా పెరుగుతుంది. నీళ్ళలో కూడా pudina బాగా పెరుగుతుంది, మంచి రూట్స్ వస్తుంది. రూట్స్ వచ్చింది మనం ఎక్కడ కావాలంటే అక్కడ నాటుకొని మనం ఇచ్చేసుకోవచ్చు. ఒకవేళ మనకు ప్లేస్ లేదు ఏం చేయొచ్చు అంటే నీళ్ళలో కూడా పెంచుకోవచ్చు. ఓకేనా? ఇదండి ఇక నా నేను తెలుసుకున్న పదిహేను ఏళ్ళ తర్వాత తపస్సు చేసిన తర్వాత ఈ సంవత్సరం సక్సెస్ అయ్యాను. అది మీ దగ్గర పంచుకున్నాను. మరి మీకు సిల్లీగా ఉందేమో, నాకైతే తెలియదు, నాకైతే చాలా పెద్ద గొప్ప, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి వెళ్ళేటప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, దానివల్ల వాళ్ళకు కూడా కొద్దిగా హెల్ప్ అవ్వచ్చు. నెక్స్ట్ మన మంచి వీడియోలో వద్దాం. అంతవరకు గార్డెన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఉంటానండి. Bye bye, take care.